Parvathipuram Manyam జిల్లా కురుపాం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి పాముల పుష్ప శ్రీవాణి విస్తృతంగా పర్యటిస్తున్నారు. గిరిశిఖర గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. టీడీపీ నేతలు రెండు నాలుకల ధోరణితో మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. కులాలు, ప్రాంతీయవాదాలు, రాజకీయాలు చేయడం సిగ్గుచేటన్నారు. సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్లుగా భావించి కురుపాం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని పుష్ప శ్రీవాణి హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ఏదైతే కురుపాం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు ఏ గ్రామం వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టేటువంటి పరిస్థితి ఉంది. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి, ఐదు సంవత్సరాలు జగనన్న ప్రభుత్వంలో ఉండి, ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రజల ముందుకెళ్ళి ప్రజల దగ్గర ఓటు అడగాలి అని అంటే ఖచ్చితంగా ఏ ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినప్పటికీ కూడా ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఒక ధైర్యం ఉండాలి. ఈ ఐదేళ్లు పరిపాలించినప్పుడు ఖచ్చితంగా ప్రజలకు మేలు చేయకపోతే, మంచి చేయకపోతే ఈరోజు ఓటు ధైర్యంగా వెళ్ళి అడగలేం. కానీ ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో జగనన్న ప్రభుత్వంలో పార్టీలు చూడకుండా, రాజకీయాలు చేయకుండా, ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా ఒక రూపాయి లంచం తీసుకోకుండా, ఒక మధ్యవర్తి లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి అర్హతే ప్రామాణికంగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఈరోజు సంక్షేమ పథకం అందించాం. కాబట్టి ఏ గ్రామం వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు స్వచ్ఛందంగా బ్రహ్మరథం పట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మేం మాట్లాడడం కన్నా ప్రజలే తిరిగి జగనన్న ప్రభుత్వంలో ఏమి లబ్ధి పొందారో తిరిగి వాళ్లే మాకు చెప్పే అంత మంచి పాలన జగనన్న అందించారని వాళ్ళ మొహాలు చూస్తే, వాళ్ళ మాటలు చూస్తే నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ సీనే రిపీట్ అవుతుంది. మేము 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 నాలుగు ముక్కలు మాట్లాడితే అది వాళ్ళు పది ముక్కలు మాట్లాడుతున్నారు జగనన్న కోసం. జగనన్న పరిపాలనలో ఇన్ని ఇన్ని పథకాలు గతంలో ఎప్పుడు కూడా, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారు. అంటే ఉదాహరణకి మహిళలు ఏం చెప్తున్నారంటే, గతంలో డ్వాక్రా రుణం మాఫీ చేస్తానని చంద్రబాబు చెప్పి మా అందరు ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి కనీసం మా రుణాలు మాఫీ చేయకుండా మాకు చాలా అన్యాయం చేశారు. అంటే ఆయన ఓటు కోసం ఆ రోజు అబద్ధం చెప్పారన్నదైతే మేము గుర్తించాము. ఖచ్చితంగా ఈ రోజు తెలుగుదేశం నాయకులు వచ్చి ఏవో మాయ మాటలు చెప్పి, బూచు మాటలు చెప్పి మళ్ళీ చంద్రబాబు వస్తే ఏదో జగన్ కన్నా ఎక్కువ మేలు చేసేస్తారని నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలే ఈ రోజు తిప్పికొడుతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులకు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మేము మాట్లాడిన మాటల్లో ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలే చంద్రబాబు గురించి ఆయన మాట మేము నమ్మము, ఆయన ఒకటి కాదు పది ఇస్తానన్న నమ్మము. ఎందుకంటే గతంలో మోసపోయాము. తెలుగుదేశం పా తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదేళ్ల పరిపాలనలో చేస్తామన్నది కానీ ఇస్తామన్నది కానీ ఏ ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ ఐదేళ్లలో ఎప్పుడూ చూడనన్ని సంక్షేమ పథకాలు చూసాము, ఎప్పుడూ చూడనంత అభివృద్ధి చూసాము. ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడు బాగుండాలి, ప్రతి ఒక్క రైతు బాగుండాలి, ప్రతి ఒక్క అక్క చెల్లి బాగుండాలి అని ఆలోచించే ఆయన ఆలోచన, ఆయన ఆలోచన ద్వారా పుట్టినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ అంది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చాలా సంతోషంగా ఈరోజు సుభిక్షంగా ఉన్నారు కాబట్టి.